తాజాగా ఓ హీరోయిన్ లైంగిక వేధింపులకు గురయ్యారనే వార్త హాట్ టాపిక్గా మారింది. మోడల్, నటి mouneesha chowdary ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారాయి. ఒకానొక సమయంలో టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఓ స్టార్ డైరెక్టర్ తనను సినిమాల్లో నటించమని బలవంతం చేశారని, వేధించారని ఆమె ఆరోపించింది. ఒకానొక సమయంలో టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఓ స్టార్ డైరెక్టర్ నా దగ్గరకు వచ్చి సినిమాలలో నటించమని నన్ను కోరారు. తన మూవీలోనూ నటించాలని నాకు ఆఫర్ కూడా ఇస్తానని చెప్పారు. కానీ నాకు మాత్రం నటించడం ఇష్టం లేదని చెప్పినప్పటికీ అతను మాత్రం వినకుండా నా వెంటపడి నన్ను ఇబ్బంది పెట్టారు. అంతేకాకుండా ఒకరోజు నా తొడల కొలతలు కూడా అడిగి టార్చర్ పెట్టారు అని mouneesha వెల్లడించింది. అంతేకాకుండా ఇప్పుడు మాత్రం అతను పెద్ద సెలబ్రిటీలతో పాన్ ఇండియా సినిమాలను చేస్తూ కెరీర్ పరంగా ఫుల్ బిజీగా ఉన్నారని ఆమె చెప్పటం మరింత చర్చకు దారితీసింది. అయితే mouneesha ఆ డైరెక్టర్ పేరు మాత్రం వెల్లడించలేదు. దీంతో సోషల్ మీడియాలో ఈ పోస్టులు వైరల్ అవుతున్నాయి. నెటిజన్లు ఆ డైరెక్టర్ ఎవరా అని ఆలోచిస్తూ ఈ విషయంపై తీవ్రంగా చర్చించుకుంటున్నారు. ఈ ఆరోపణలు టాలీవుడ్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి.